హలో హాయ్ అండి, నేను మీ కవిత ముని. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని మంచిగా ఆదరిస్తూ ఉండారండి, thank you so much అండి. మంచిగా వీడియోస్కి అయితే మంచి ఆదరణ అనేది వస్తూ ఉంది. ఇప్పుడైతే మనం ఊర్లో మునక్కాయల పల్లి ఎట్లా చేసుకుంటాము అనేది చేసేస్తామండి. ఈ విధంగా అయితే మీరు చేసుండ్రు, చాలా బాగుంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక పాత్ర పెట్టుకోండి. పాత్ర హీట్ అయిన వెంటనే ఆయిల్ అనేది టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు అనేది వేసుకోండి. చిటపట అన్నాక మనం ఆనియన్ అనేది ఒకటి వేసుకోవాలండి. అది కొంచెం వేగినాక మనము ఎండుమిరపకాయ అనేది వేసుకో. ఇదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది. దీంట్లో మనము మిరపకాయ విత్తనాలు కూడా వేస్తాము, చాలా బాగుంటుందండి. దీనికి మునక్కాయ కాంబినేషన్ ఈ విధంగా చేసుకుంటే ఇదైతే స్కిప్ చేయొద్దండి, మంచిగా అనేది ఉంటుంది. అలాగే తెల్లగడ్డలు దంచి పెట్టుకుంటాము కదండి, అదైతే వేసుకోండి. ఒక పది తెల్లగడ్డలు అనేది దంచి పెట్టుకొని ఉండండి, చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, ఈ విధంగా ఉల్టాలో కలపాలండి. ఫస్ట్ మనం మునక్కాయను అయితే ఉడికించి పెట్టుకోవాలండి ఉప్పేసేసి. అలాగే ఇది అయితే ఆల్మోస్ట్ వేగొచ్చేసిందండి. ఎందుకు మిరపకాయలు మంచి టేస్ట్ ఇస్తుందంటే వేరే కారం పొడి మనం ఏమి వేస్తా లేదండి, ఇదే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ మిరపకాయ, దాని విత్తనాలు అనేది. చూడండి, ఇప్పుడు మనం మిరపకాయ ఉడికించుకోండేది వేసుకుంటా ఉన్నాము. ఇదైతే ఉడికించుకొని వేసుకున్న తర్వాత మనము కొంచెం సాల్ట్ కావాల్సింటే వేసుకోవచ్చండి. మనం ఉడికించేదానికి వేసుకుంటాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మునక్కాయ వేసినాక మనము బట్ట పెట్టుకొని పాత్ర ఎత్తుకొని కుదిలించాలండి. గరిటెతో కలపాలి అనుకుంటే మనం ఉల్టా పెట్టుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఆల్మోస్ట్ అయ్యి వచ్చేసింది. రెండు నిమిషాలు సెగకు పెట్టేస్తే అయిపోయిందండి.